Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కళ్యాణ్ అయితే ప్రేమకి ఫోన్ చేసి, నేను చెప్పినట్టు వినకపోతే తరువాత నువ్వే ప్రమాదంలో పడతావు, లేదు లేదు నువ్వే నవ్వుల పాలవుతావు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమతో చెప్పడంతో ఒక్కసారిగా ప్రేమ కోపంతో రగిలిపోతూ కళ్యాణ్ని చెడామడా తిడుతుంది. ఇక కళ్యాణ్ అయితే ప్రేమకి భయం కలిగేలాగా తన ఇంటి ముందు నుంచుని ఫోటో దిగినట్టుగా ఒక సెల్ఫీని తీసి ఇంకా ప్రేమకి పంపిస్తాడు. ఒక్కసారిగా ప్రేమ ఆ సెల్ఫీ చూసి భయపడుతుంది. రేయ్, నీకిప్పుడు ఏం కావాలి అని అంటుంటే, ఏమొద్దు, నన్ను వెతుక్కుంటూ నా దగ్గరకొస్తే చాలు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే కాల్ కట్ చేస్తాడు. ఇంకా ప్రేమ అయితే కళ్యాణ్ని వెతుక్కుంటూ ఇక బయలుదేరుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ అయితే చందు బాధని చూడలేక తను అప్పటికప్పుడు 1,00,000 రూపాయలు తేలేక రామరాజు మొబైల్ నుంచి తన ఫోన్కి 1,00,000 రూపాయలు ఫోన్పే కొట్టుకుంటాడు. అది తెలియని రామరాజు, ఏంటి చిన్నోడెప్పుడు నా దగ్గరికి కూడా రావడానికి భయపడతాడు, కానీ ఈరోజు ఇంత ధైర్యంగా నా పక్కనొచ్చి కూర్చున్నాడు అని చెప్పి ఇక రామరాజు అయితే తిరుపతితో అంటుంటే, తిరుపతి ఏంటి బావా అలా మాట్లాడతావు, వాడు రాకపోతే రాలేదు అంటావు, వచ్చిన వాణ్ణి ఎందుకొచ్చావని అడుగుతున్నావు, అసలు ఏంటో ఈ మధ్య నువ్వు రాను రాను చాదస్తం పెరిగిపోయింది అని చెప్పి తిరుపతి అయితే ఇంకా రామరాజుతో అంటుంటే రామరాజు ఏడ్చావులే అని ఇక తిరుపతి తల మీద ఒక్కటిస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ అయితే కళ్యాణ్ కోసం వెతకని చోటంటూ ఉండదు. ఇక ప్రేమ పిచ్చిదానిలాగా అర్ధరాత్రి 11:30కి ఇంకా రోడ్డు మీద పరుగులు తీస్తూ ఉంటుంది. అది చూసిన కళ్యాణ్ మరొక వీడియోని ఇంకా ప్రేమకి పంపించి, ఏంటి నా కోసం తెగ కష్టపడుతున్నట్టున్నావు, కష్టపడాలి, ఎందుకంటే నువ్వు నన్ను అంతలా ఇబ్బంది పెట్టావు, నేను నా మట్టుకు నేను అమ్మాయిల్ని ట్రాప్ చేసుకుంటూ వాళ్ళ నుంచి వచ్చిన డబ్బులతో ఎంజాయ్ చేస్తుంటే అది బయటపెట్టి నన్ను జైల్లో శిక్షని అనుభవించేలాగా చేశావు. మరి ఆ పగ మొత్తాన్ని తీర్చుకోవాలి కదా, అలా తీర్చుకోవాలి అంటే నువ్వు నా కోసం వెతకాలి, వెతుకు, పరిగెత్తు, పరిగెత్తాలి అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమతో చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇక ప్రేమ అయితే వీడెక్కడున్నాడు, అసలు వీడు వీడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పి ఇక ప్రేమ కళ్ళైతే కళ్యాణ్ కోసం అంతా వెతుకుతూనే ఇంకా రోడ్డు కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద పరుగులు తీస్తూ ఇక ధీరజ్ని గుద్దుకుంటుంది. ఒక్కసారిగా ధీరజ్ ప్రేమని చూసి, ఏయ్ ఏంటే ఈ టైంలో ఏం చేస్తున్నావే ఇక్కడ అని అంటుంటే, ఇంకా ప్రేమ నీకెందుకురా, నేను ఎక్కడుంటే నీకెందుకు అని అంటుంటే, చూడు ఇప్పుడు టైం 11:45 అయింది, కానీ టైం కూడా పట్టించుకోకుండా ఒక్కదానివే ఇలా అర్ధరాత్రులు రోడ్డు మీద పరుగులు తీస్తున్నావంటే ఖచ్చితంగా నువ్వేదో పెద్ద ప్రమాదంలోనే ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. చెప్పు అసలు ఏమైంది, ఏంటి నీ ప్రాబ్లం అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని అడుగుతూ ఉంటే ప్రేమ ధీరజ్ మాటలకి, రే అంత సీన్ లేదులే, నువ్వెళ్ళి నీ పని చూసుకో, అయినా నాకు నీతులు చెప్తున్నావు, నువ్వెందుకు రాత్రులు రోడ్ల మీద తిరుగుతున్నావు అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్కి కోపాన్ని తెప్పిస్తుంది. ధీరజ్ చూడు అదంతా వద్దు, ముందు ఇంటికి వెళ్దాం రా అని చెప్పి ఇక ప్రేమ చెయ్యి పట్టుకుని బలవంతంగా అక్కడి నుంచి తీసుకెళ్లబోతున్న ధీరజ్ చేతిని విదిలించుకొని, వదలరా వదులు, నా చెయ్యి ఎందుకు పట్టుకున్నావు, వదులు, నేనెక్కడికి రాను, నాకు పనుంది అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్తో గొడవ పడుతూ ఉంటుంది. ధీరజ్ ప్రేమ ప్రవర్తనకి కోపం తెచ్చుకుని ప్రేమ చెంప చెల్లు అనిపిస్తాడు. ఒక్కసారిగా ప్రేమ ధీరజ్ అలా కొట్టడంతో షాక్ అయిపోతుంది. సడన్గా అక్కడొక వెహికల్ ఆగి ఉండడంతో ఇద్దరు పక్కకి తిరిగి చూస్తారు. విశ్వక్ ప్రేమని కొట్టడం చూసి చాలా ఆవేశంగా బండి దిగి, రేయ్ ఎంత ధైర్యం రా, నా చెల్లెల్ని కొడతావా అని చెప్పి విశ్వక్ అయితే ఇక ధీరజ్ మీద చేయి చేసుకోబోతుంటే అన్నయ్య ఆగు అని చెప్పి ప్రేమ అయితే విశ్వక్ని ఆపుతుంది. ఇక విశ్వక్ అయితే ఏంటి ఏంటి ప్రేమ, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, వీడు నిన్ను కొట్టడమేంటి, ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న మా చెల్లెల్ని ఎత్తుకెళ్ళి పెళ్లి చేసుకుంది కాకుండా ఇలా రోడ్డు మీద తనని కొడతావా, అసలు నిన్ను బ్రతకనివ్వను అని చెప్పి ఇక విశ్వకైతే కోపంతో రగిలిపోతూ ధీరజ్ చొక్కా పట్టుకుని ఇక ధీరజ్ని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. ఇంకా ప్రేమ అయితే ధీరజ్ చొక్కాని వదిలించి ఇక విశ్వక్ని దూరంగా నెడుతుంది. రేయ్ అన్నయ్య, నా మగుడు నన్ను కొడతాడు, చంపుతాడు, అది అడగడానికి నువ్వెవరు అని అడగడంతో ఒక్కసారిగా విశ్వక్ షాక్ అయిపోతాడు. ఏయ్ ప్రేమ, ఏం మాట్లాడుతున్నావే, నువ్వు నా చెల్లెలివి, నిన్ను చిన్నప్పుడు ఈ భుజాల మీద ఎత్తుకుని ఆడించానే, అదంతా మర్చిపోయావా? వీడి మీద ప్రేమతో ప్రేమ ఎక్కువయ్యి ఒక అన్నయ్యతో ఇలాగైనా మాట్లాడేది అని చెప్పి ఇక విశ్వకైతే ప్రేమని అడుగుతుంటే ప్రేమ, చూడ్రా, నువ్వు ఎప్పుడైతే నా భర్త మీద చెయ్యెత్తావో అప్పుడే నీకు నాకు ఉన్న బంధాన్ని మర్చిపోయాను. చూడు, ఇంకెప్పుడు నా భర్త మీద చెయ్యెత్తినా, నా భర్తని పల్లెత్తి మాటన్నా ఊరుకునేది లేదు. ఆయన నన్ను కొడతాడు, చంపుతాడు, అడగడానికి నీకు వీల్లేదు అని చెప్పి ఇంకా ప్రేమ అయితే ధీరజ్ చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఇక కొంత ముందుకొచ్చిన తర్వాత, చూడు ధీరజ్, నాకు పని ఉంది, నేనిప్పుడు ఇంటికి రాలేను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పి తనైతే మరొక రోడ్లోకి పరుగులు తీస్తుంది. ఒక్కసారిగా ధీరజ్ ప్రేమ అలా వెళ్ళిపోవడం చూసి అసలు దీనికేమైంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, వాళ్ళన్నయ్య నన్ను కొట్టాలని చూస్తే కొట్టకుండా వాణ్ణి తిట్టి ఇక్కడి నుంచి పంపించేసింది, కానీ ఇది మాత్రం నాతో ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి ఇంకా ధీరజ్ అయితే ప్రేమ వెంటే ఫాలో చేస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇక ఇక్కడ చూస్తే వల్లి అయితే అర్ధరాత్రి 12 అయింది, బయటికి వెళ్ళినా ఈ ప్రేమ ఏంటి ఇంకా రాలేదు. పైగా ధీరజ్ కూడా ప్రేమ వెంటే వెళ్ళాడు. ఇద్దరూ కలిసి ఎక్కడికి వెళ్ళినట్టు ఎవ్వరికీ చెప్పకుండా ఈలోపు నేను ప్రేమ దాచిపెట్టిన ఆ కవర్ ఏంటో చూసేస్తాను అని చెప్పి ఇంకా వల్లి అయితే ప్రేమ గదిలోకి వెళ్ళి ఆ కవర్ కోసం కబోర్డ్ అంతా వెతుకుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చందు వల్లిని వెతుక్కుంటూ ఇక ప్రేమ గదిలో ఉన్న వల్లిని చూస్తాడు. ఒక్కసారిగా చందు వల్లి చేస్తున్న పనిని చూసి షాక్ అయిపోతాడు. వల్లి ఇక్కడేం చేస్తున్నావు, పైగా ఏమి వెతుకుతున్నావు అని అంటుంటే ఇంకా వల్లి భయపడుతూ అది అది బా మరేమో బా అని చెప్పి ఇక వల్లి తడబడుతూ ఉంటే చందు అయినా 12ంటికి నిద్రపోకుండా ఇలా వీళ్ళ గదికి వచ్చి ఏం వెతుకుతున్నావు, అయినా వాళ్ళ గదిలో ఏముంటుందని అని అంటుంటే అది కాదు బా మరేమో బా మరేమో దోమలు ఎక్కువగా ఉన్నాయి, అందుకే వీళ్ళ దగ్గర దోమలు చావడానికి ఏదైనా ఉందేమో అని వెతుకుతున్నాను బా అని చెప్పి వల్లి మాట్లాడుతూ ఉంటే వల్లి మాటలకి చందు చూడు ఎవ్వరి గదిలో కూడా ఫ్యాను అలాగే బెడ్ కూడా సరిగా లేవు, కానీ మన గదిలో అన్నీ ఉన్నాయి, మనం రోజు బాగానే నిద్రపోతున్నాం కదా, అయినా నాకు కుట్టని దోమలు నిన్నెలా కుడుతున్నాయి చూడు, అదేం వద్దు పద అని చెప్పి ఇక చందు అయితే వల్లిని అక్కడి నుంచి తీసుకుపోతాడు. ఛా, ప్రతిసారి ఆ ప్రేమ తప్పించుకుంటుంది, లేదు లేదు ఇంట్లో వాళ్ళే దాన్ని ఏదో ఒక రకంగా కాపాడుతున్నారు అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుంటుంది. ఇంతలో ప్రేమ అయితే కళ్యాణ్ చెప్పిన ప్లేస్కైతే వచ్చి, రేయ్ నువ్వు చెప్పిన దగ్గరికి వచ్చాన్రా, నీకు దండం పెడతాను, ముందు ఆ ఫొటోస్ నాకు ఇచ్చి, కావాలంటే నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని అంటుంటే ఇక కళ్యాణ్ గట్టిగా నవ్వుతూ, నువ్వు నాకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తావు, కానీ నాకు ఆ డబ్బులు అక్కర్లేదు, నువ్వు ఎందుకోసం నన్ను స్టేషన్లో పెట్టించావో అదే అవమానం నీకు జరిగేలా చేస్తాను. చూడు, నేను నిన్ను ప్రేమించాను. నేను ప్రేమించిన ఏ అమ్మాయిని కూడా అనుభవించకుండా వదల్లేదు. అలా అనుభవించిన తర్వాతే దాన్ని మరొకరికి అమ్మేసేవాణ్ణి. కానీ నువ్వు నా నుంచి చాలా సింపుల్గా తప్పించుకున్నావు. మరి నిన్ను అనుభవించకుండా నిన్ను ఎలా వదిలేస్తా అనుకుంటున్నావు? చూడు, ముందు మనం కలవాలి, తర్వాత నేను చెప్పింది అంతా నువ్వు చెయ్యాలి. అప్పుడు నిన్ను నేను వదిలేస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమ ముందుంచి నుంచుంటాడు. ఒక్కసారిగా ప్రేమ కళ్యాణ్ని చూసి భయపడుతూ వెనకడుగు వేస్తుంది. ఇక కళ్యాణ్ గట్టిగా నవ్వుతూ, అదేంటి ప్రేమ, నీకు నేనంటే భయం లేదు అని చెప్పావు, నన్ను చూడగానే అంతలా భయపడుతున్నావు. నాకు తెలుసు నువ్వు నన్ను చూసి భయపడతావని, కానీ పైకెందుకు ఆ మాటలు? రా, నీకోసం గదిని అందంగా అలంకరించాను. ఎంత ఎంత అదృష్టం, ప్రేమించిన అమ్మాయి పైగా మరొకడిని పెళ్లి చేసుకున్నా కూడా నాతోనే ఫస్ట్ నైట్ చేసుకోవడం అనేది రియల్లీ లక్కీనే కదా. నేను నిజంగానే లక్కున్నవాణ్ణి, అందుకే మరొకడిని పెళ్లి చేసుకున్నా నువ్వింకా అలాగే ఉండడం అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమ చెయ్యి పట్టుకుని బలవంతంగా గదిలోకి తీసుకెళ్తాడు. ఇక ప్రేమ అయితే, రేయ్ నన్ను వదిలిపెట్టరా, నీకు దండం పెడతాను, నువ్వు నా ఫొటోస్ని అడ్డం పెట్టుకుని నన్ను ఇలా బెదిరిస్తున్నావని ఇంట్లో ఎవరికన్నా తెలిస్తే నిన్ను బ్రతకనివ్వరు, వదిలిపెట్టు అని అంటుంటే, అయ్యో ప్రేమ, మనిద్దరం ఇలా ఉన్న సంగతి ఇంట్లో ఎవరికన్నా తెలిస్తే తర్వాత నీకు స్థానం ఉండదు, అది మర్చిపోయినట్టున్నావు. రామరాజు గురించి ఊర్లో అందరికీ తెలిసినంతగా నీకు తెలీదా చెప్పు? నీకు నాకు ఉన్న ప్రేమాయణం, మనిద్దరి మధ్యలో నడిచిన స్టోరీ మొత్తం రామరాజుకు చెప్పానంటే ఆ తర్వాత నీకు ఆ ఇంట్లో ఎట్లాంటి గతి పడుతుందో అర్థం చేసుకో. అయినా ఎంజాయ్ చేయాల్సిన టైంలో ఇట్లా మాటలతో కాలక్షేపం గడుపుతావేంటి, పద అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమని బలవంతం చేయబోతుంటే ఒక్కసారిగా వెనుక నుంచి కళ్యాణ్ తల మీద ఎవరో గట్టిగా కొట్టినట్టుగా అనిపిస్తుంది. ఇంకా కళ్యాణ్ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ విశ్వక్ కనిపిస్తాడు. విశ్వక్ని చూసిన ప్రేమ అన్నయ్య అని చెప్పి ఇక విశ్వక్ దగ్గరికి వెళ్తుంది. అది చూసిన కళ్యాణ్, రే ఏంట్రా నువ్వొచ్చావు, అసలు నిజానికి దేంతో రావాల్సింది ఆ ధీరజ్ గాడు కదా, కానీ నువ్వొచ్చావేంట్రా అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతుంటే, రేయ్ నా చెల్లెల్నే బలవంతం చేస్తావా నిన్ను అని చెప్పి ఇక విశ్వక్ అయితే కళ్యాణ్ని కొట్టబోతుంటే ఇక కళ్యాణ్ మనుషులొచ్చి విశ్వక్ని వెనక నుంచి పట్టేసుకుంటారు. ఇక కళ్యాణ్, రేయ్ నేను చాలా తెలివైన వాణ్ణిరా, నాకు తెలుసు ఇట్లాంటిదేదో జరుగుతుందని, అందుకే నా జాగ్రత్తల్లో నేనున్నాను.
అయినా నువ్వేంట్రా మనిషివైతే ఎదిగావు గాని బుర్ర ఎదగలేదురా. చూడు, అదే నీ స్థానంలో ధీరజ్ గాడుంటాయి ఈ పాటికి నా నుంచి ప్రేమని తీసుకెళ్ళిపోయేవాడు. అప్పుడు ప్రేమని నా నుంచి కాపాడి పెళ్లి చేసుకున్నట్టు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే జరిగిందంతా కూడా విశ్వక్ ముందు వాగుతూ ఉంటాడు. ఒకప్పుడు నీ చెల్లిని ప్రేమ పేరుతో నా వలలో వేసుకున్నాను, దాన్ని తీసుకెళ్ళి ఎంజాయ్ చేయాలి అనుకున్నాను, కానీ అది కుదరలేదు. కనీసం దాని నగలన్నా తీసుకెళ్ళి ఎంజాయ్ చేద్దామనుకున్నా, కానీ ఆ నగలు కూడా ఆ ధీరజ్ గాడు నా నుంచి లాక్కున్నాడు. చివరికి నన్ను జైల్లో పెట్టించాడు. నేను కావాలి అనుకున్న నా పిల్లని నా నుంచి దూరం చేశాడు. లేదు లేదు, ఒక్కరోజు వాడుకుని తరువాత దీన్ని చక్కా అమ్మేద్దామనుకున్నా, కానీ అదేది కుదరకుండా ఆ ధీరజ్ గాడు దీనికోసం అలాగే మీ ఇంటి పరువుని కాపాడడం కోసం దీని మెడలో జాలిపడి తాళి కట్టాడు. ఇదేమో వాణ్ణి భర్తగా నెత్తిన పెట్టుకుని చూసుకుంటుంది, కానీ వాడు మాత్రం మా ఇద్దరి మధ్యలో జరిగిన ప్రేమకి దీని మోహం కూడా చూడట్లేదు. అయినా వాడి కోసం ఇది పిచ్చిదానిలా ఎదురుచూస్తుంది. ఎందుకు ప్రేమ ఇవన్నీను, చక్క నాతో సెటిల్ అయిపోవచ్చు కదా, ఉంచుకుంటాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమని చాలా నీచంగా మాట్లాడతాడు. అలాగే జరిగిన విషయం మొత్తం విశ్వక్తో చెప్పడంతో ఒక్కసారిగా విశ్వక్ షాక్ అయిపోతాడు. ప్రేమ, ఏం జరుగుతుంది ఇక్కడ, వీడు ఏం మాట్లాడుతున్నాడు అని అంటుంటే, అవును అవునురా అన్నయ్య, వీడు చెప్పింది నిజం. ధీరజ్ నిజానికి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. వీడు మోసం చేసి హోటల్లో వదిలేసి వెళ్ళిపోయాడు. కరెక్ట్గా పోలీసులు రైడ్కొచ్చారు. నేను కనుక అక్కడ పోలీసులకి దొరుకుంటే నన్ను బ్రోకర్ కేసు కింద అరెస్ట్ చేసేవారు. అట్లాంటి పేరు మన కుటుంబానికి రాకూడదని అత్త నన్ను నా మెడలో తాళి కట్టమని చెప్పింది. కేవలం కేవలం మన కుటుంబం గౌరవం కోసమే ధీరజ్ నా మెడలో తాళి కట్టాడు. తను ఈరోజు అందరికీ శత్రువయ్యాడు అని చెప్పి ఇంకా ప్రేమ అయితే జరిగిన విషయాన్ని విశ్వక్కి చెప్తుంది. ఒక్కసారిగా విశ్వక్ షాక్ అయిపోతాడు. ఇక కళ్యాణ్ అయితే, రేయ్ వీణ్ణి పక్కకి తీసుకెళ్ళి కట్టండి, దీని పని చూశాక అప్పుడు వీడితో మాట్లాడతాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమని అక్కడి నుంచి తీసుకెళ్ళబోతుంటే ఇంతలో ధీరజ్ వచ్చి ఇంకా కళ్యాణ్ని చితకబాతాడు. ఒక్కసారిగా కళ్యాణ్, రేయ్ వీణ్ణి కాస్త జాగ్రత్తగా పట్టుకోండ్రా అని చెప్పి ఇంకా రౌడీలతో చెప్పడంతో రౌడీలందరూ కళ్యాణ్తో ఫైట్ చేస్తూ ఉంటారు. సారీ, ధీరజ్తో ఫైట్ చేస్తూ ఉంటారు. ఇక ధీరజ్ అయితే వాళ్ళందరినీ చితక్కొట్టి అలాగే విశ్వక్ని కూడా తనకి కట్టిన తాళ్ళని విప్పదీసి కాపాడతాడు. ఇక విశ్వకైతే బావా అని చెప్పి ధీరజ్ని హక్ చేసుకోవడంతో, రేయ్ నువ్వు నా మీద చూపించే ప్రేమ తర్వాత కూడా చూపించచ్చు, ముందు వాడొస్తున్నాడు చూడు అని చెప్పి ఇక ధీరజ్ అయితే అక్కడ కూడా విశ్వక్ని సరదాగా వెటకారంగా మాట్లాడతాడు. ఇక విశ్వక్ రౌడీల్ని చితకబాతాడు. అలా ఇద్దరు కూడా రౌడీల్ని కొట్టి కళ్యాణ్ని పోలీసులకైతే అప్పగిస్తాడు. ఇంకా ప్రేమ అయితే ధీరజ్ని చూసి ఏడుస్తూ ధీరజ్ని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా ధీరజ్, ఒసై తింగరదానా, వాడు నిన్ను ఏదైనా చేస్తే ఏం చేసేదానివి? సమయానికి నేను రాకపోతే నీ పరిస్థితి ఏంటి? ఇక నీ అన్న తాటి చెట్లా పెరిగాడు గాని కనీసం చెల్లెల్ని ఎలా కాపాడుకోవాలో కూడా తెలీదు. కానీ ఊరుకూరికే ఎదుటి వాళ్ళ మీద రయ్యమంటూ వచ్చేస్తారు అని చెప్పి ఇక ధీరజ్ అయితే విశ్వక్ని తిడుతూ ఇక ప్రేమ మీద కసురుకుంటూ ఉంటాడు. ప్రేమ, అది కాదు, నీతో ఈ విషయం గురించి మాట్లాడాలని అనుకున్నాను, కానీ నువ్వే నాతో మాట్లాడకుండా నేను చెప్పేది వినిపించుకోకుండా ఎవరి సమస్యకి వాళ్ళే పరిష్కారం వెతుక్కోవాలి అని చెప్పి నా నోరు కట్టేశావు. అందుకే నా సమస్యకి నేనే పరిష్కారాన్ని చూసుకుందాం అనుకున్నాను, కానీ అని అంటుంటే, ఏంటి కానీ? వాడు నేను సమయానికి రాకపోతే నిన్నేం చేసేవాడో నీకు తెలుసా అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని కసురుకుంటూ ప్రేమకి ఇంకా అన్ని విధాలుగా నచ్చ చెప్తూ బ్రతమలాడుతూ ఆ బ్రతమలాటలోనే కోప్పడుతూ ఇక వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఆ సంఘటనని చూసి విశ్వకైతే చాలా అంటే చాలా ఆనందపడుతూ చాలా ఎమోషనల్గా ధీరజ్ని హక్ చేసుకుంటాడు. నన్ను క్షమించు బావా, నేను నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. నువ్వు నా చెల్లెలి జీవితాన్ని కాపాడావు, అలాగే మా కుటుంబ గౌరవాన్ని నిలబెట్టావు. కానీ అదేది అర్థం చేసుకోకుండా అనవసరంగా నీ గురించి తప్పుగా మాట్లాడాం, నిన్ను చాలాసార్లు అవమానించాం. ఇప్పుడే ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాను అని చెప్పి ఇంకా విశ్వక్ మాట్లాడుతూ ఉంటే విశ్వక్ మాటలకి ధీరజ్, చూడు విశ్వక్, నువ్విప్పుడెళ్ళి ఈ విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్పచ్చు. అలా చెప్తే ఇంట్లో అందరూ నన్ను క్షమించి మీ చెల్లెల్ని తిరిగి మళ్ళీ మీ ఇంటికి రానిస్తారు. కానీ ఇంత జరిగినందుకు వాళ్ళు సంతోషంగా ఉండగలుగుతారా? అలాగే ఈ విషయంలో వాళ్ళు చేసిన తప్పులన్నింటినీ గుర్తు చేసుకుని చాలా అంటే చాలా బాధపడతారు. చూడు, అలా పెద్దవాళ్ళని బాధపెట్టి మనం ఏం సాధిస్తాం? అందుకే ఈ విషయాన్ని ఇక్కడితోనే మర్చిపో అని చెప్పి ధీరజ్ అయితే విశ్వక్కి నచ్చ చెప్తాడు. ఇక విశ్వక్ ధీరజ్ చాలా మంచివాడని, నా చెల్లెలికి తగిన భర్త వచ్చాడని చాలా ఆనందపడతాడు. ఇక ఇది ఇలా ఉండగా ఉదయాన్నే రామరాజు మిల్లుకైతే వెళ్తాడు.
ఇక మిల్లులో అకౌంటెంట్ అయితే రామరాజు దగ్గరకు వచ్చి, సార్ సార్ 1,00,000 రూపాయలు షార్టేజ్ వస్తుంది సార్ అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు, లెక్కలన్నీ కరెక్ట్గానే ఉన్నాయా, 1,00,000 రూపాయలు తగ్గడమేంటి అని అంటుంటే, అవును అవును రామరాజు గారు అంతా చూశాను, కానీ 1,00,000 రూపాయలు షార్టేజ్ వస్తుంది, ఎలా తగ్గిందో కూడా నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక రామరాజు, అదేంటి ఇవ్వవలసిన వాళ్ళ బిల్లులన్నీ క్లియర్ చేశాం, మరి 1,00,000 రూపాయలు ఎలా తగ్గుతుంది అని అంటుంటే, సార్ నేను లెక్కలన్నీ చూశాను, ఒక్క మీ ఫోన్పే తప్పించి ఒకసారి మీ ఫోన్ కూడా చెక్ చేస్తే ఆ 1,00,000 రూపాయల గురించి ఏదైనా తెలుస్తుందేమో అని చెప్పి ఇక అకౌంటెంట్ అయితే రామరాజుతో చెప్పడంతో రామరాజు తన మొబైల్ని అకౌంటెంట్కి ఇస్తాడు. ఇక అకౌంటెంట్ అంతా చెక్ చేసి, అదేంటి సార్ మీ చిన్నబ్బాయికి 1,00,000 రూపాయలు ఇచ్చిన సంగతి ఒక్క మాట కూడా చెప్పలేదు, దానివల్ల ఇప్పటి వరకు చాలా ఇబ్బంది పడ్డాం అని చెప్పి ఇక అకౌంటెంట్ అయితే రామరాజుతో చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు అకౌంటెంట్ గారు, 1,00,000 రూపాయలు మా చిన్నబ్బాయికి నేను ఇవ్వడమేంటి అని చెప్పి ఇక మొబైల్ తీసుకొని ఆ అకౌంట్లో ఉన్న ట్రాన్సాక్షన్స్ చూస్తాడు. అందులో 1,00,000 రూపాయలు ధీరజ్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయినట్టుగా చూడటంతో కోపంతో రగిలిపోతాడు రామరాజు అయితే. ఇంకా తిరుపతి అయితే, బావా చిన్నోడు నీకు తెలియకుండా ఏది చేయడు బావా, కానీ వాడు నీకు తెలియకుండా నీ అకౌంట్లోంచి 1,00,000 రూపాయలు తీసుకున్నాడంటే దానికి ఏదో పెద్ద కారణమే ఉండుంటుంది బావా, బావా ఆవేశపడకు బావా, బావా నిదానంగా చిన్నోడితో నేను మాట్లాడతాను అని చెప్పి ఇక తిరుపతి అయితే రామరాజుతో అంటుంటే రామరాజు, రేయ్ అవసరమయ్యి అడిగితే 1,00,000 కాదు 10 లక్షలైనా ఇస్తాను, కానీ ఇలా తెలియకుండా దొంగచాటుగా అకౌంట్లో డబ్బుల్ని తీసుకోవడాన్ని దొంగతనం అంటారు, అవసరాన్ని తీర్చుకోవడం అన్నారు. మొన్న సింహాద్రి కూడా అదే చేశాడు కదా, ఇప్పుడు నా కన్న కొడుకు కూడా చివరికి నన్ను మోసం చేశాడు, నాకు తెలియకుండా నా అకౌంట్లోంచి 1,00,000 రూపాయలు తీశాడు వాణ్ణి అని చెప్పి ఇక రామరాజైతే కోపంతో రగిలిపోతూ ఇంటికైతే వెళ్తాడు. ఇక ఇంట్లో అప్పటికే చందుకి ఇక ధీరజ్ అయితే 1,00,000 రూపాయలు తీసుకొచ్చి ఇవ్వడంతో చందు, రే చిన్నోడా ఉన్న పలంగా 1,00,000 రూపాయలు ఎక్కడిరా నీకు అని అంటుంటే, రే పెద్దోడా ఈ 1,00,000 రూపాయలతో నీ అవసరం తీరుతుంది, నువ్వు సంతోషంగా ఉంటావు, నీ మోహంలో సంతోషం కోసం నేనేదన్నా చేస్తానురా, వెళ్ళు ముందు నీ అవసరం తీర్చుకో అని చెప్పి ఇక ధీరజ్ అయితే చందుని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక చందు అయితే ఆ డబ్బులు తీసుకెళ్ళి ఇంకా ఆ సేటుకైతే ఇస్తాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇంటికొచ్చిన రామరాజు ధీరజ్ని కొడుతుంటే ఒక్కసారిగా ధీరజ్, నాన్న నన్నెందుకు కొడుతున్నారు నాన్న, ఏమైంది నాన్న అని అడుగుతుంటే ఇంతలో వేదవతి కూడా, ఏవండి ఏంటండి ఇది, అసలు వాడేం చేశాడని అలా వాడికి చెప్పకుండా కొడుతున్నారండి అని అంటుంటే, వీడు ఏం చేశాడా, నీ ముద్దుల కొడుకు నాకు తెలియకుండా నా మొబైల్ నుంచి 1,00,000 రూపాయలు వాడి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు, దాన్ని ఏమంటారు బుజ్జమ్మా చెప్పు, వీడు దొంగతనం చేశాడని. ఇక రామరాజైతే ఇంకా ధీరజ్ని కొడుతూ ఉంటాడు. ఇక ఇంటికి వచ్చిన చందు ఆ గొడవని చూసి షాక్ అయిపోతాడు. నా బాధని చూడలేక నా కోసం నాన్న దగ్గర నుంచి దొంగచాటుగా 1,00,000 రూపాయలు తీసుకున్నాడా, అయ్యో ఇది నా కోసమే చేశాడని ఇప్పుడు నేను నాన్నకెలా చెప్పాలని చందు ఆలోచిస్తూ ఉంటాడు. రానున్న ఎపిసోడ్స్లో ప్రేమ ధీరజ్ల విషయంలో రామరాజు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? ఇక ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసు.